భాగ్యనగరం హైదరాబాద్లో ఇవాళ మరోసారి హైడ్రా కూల్చివేతలు మొదలయ్యాయి. కూకట్పల్లి, అమీన్పూర్లలో మొత్తం 3 చోట్ల అక్రమ నిర్మాణాల్ని హైడ్రా అధికారులు కూల్చివేశారు. అయితే తమకు కనీసం నోటీసులు ఇవ్వకుండా ఇంట్లోని విలువైన వస్తువుల్ని కూడా బయటకు తీసుకెళ్లనివ్వకుండా కూల్చివేస్తున్నారంటూ పేదలు రోదిస్తున్నారు. కూల్చివేతల వద్ద కన్నీరు మున్నీరవుతున్నారు. నల్ల చెరువు ఆక్రమించి నిర్మాణాలు చేపట్టిన వారిని హైడ్రా అధికారులు కూల్చివేయగా తమకు ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా కూల్చేస్తున్నారంటూ బాధితులు చెబుతున్నారు. కనీసం సామాన్లు కూడా తీసుకునివ్వలేదని ఆవేదన వ్యక్తపరుస్తున్నారు. 50 లక్షలు పెట్టి ఫుడ్ క్యాటరింగ్ స్టాల్ ను కట్టుకున్నానంటూ ఓ బాధితుడు విలపించాడు. కూకట్పల్లి శాంతినగర్లో బాధితుల రోదనలు మిన్నంటాయి. కాగా ఈ ప్రాంతంలో 20కి పైగా కమర్షియల్ షట్టర్లు నేలమట్టమయ్యాయి. పేదల పట్ల హైడ్రా కర్కశంగా వ్యవహరిస్తోందంటూ విమర్శలు వ్యక్తమవుతున్నాయి. పెద్దలకు నోటీసులు ఇచ్చి టైం ఇస్తున్న హైడ్రా అధికారులు పేదల పట్ల మాత్రం కనికరం లేకుండా వ్యవహరిస్తున్నారనే ఆరోపణలు వ్యక్తమవుతున్నాయి. చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటున్న తమకు కనీసం టైం ఇవ్వకుండా ఆస్తితో పాటు అందులో ఉన్న వస్తువుల్ని సైతం నాశనం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మా నిర్మాణాలు కూల్చే ముందు మమ్మల్ని చంపేయండి అంటూ కొందరు బాధితులు ఏడవడం కనిపించింది. విలువైన సామాన్లు కూడా బయటకు తీసుకోకుండా ఏమాత్రం సమయం ఇవ్వకుండా కూల్చివేతలు చేస్తున్నారని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
ఇంత అన్యాయమా రేవంత్, నీ ప్రభుత్వం ఇంత అన్యాయమా? మేము కూడా ఓటేసినాం నాయన, నువ్వు ఉండాలే బాగుంటది అనుకున్నాం, కానీ ఇంత అన్యాయమా నాయన? నా కొడుకు తప్పు కాదు, మీరు ఉండొచ్చు, కానీ టైం ఇవ్వండి. ఓనర్స్ తప్ప, నా కొడుకు రూపాయి రూపాయి పెట్టింది నా కొడుకు తప్ప. నీది న్యాయమా చెప్పు. అవును, రెంటుకున్న వాళ్ళకు టైం ఇయ్యా, సొంతం కట్టుకున్న వాళ్ళకు టైం ఇయ్యకు. రెంటుకున్నాం కదా మేము, మాకేం తెలుసు ఇది.
ఒక్కటి పనికి రాకుండా చేశాడు తెలుసా? నాకు అసలు బూతులే రాకుండా ఉన్నాయి. ఇప్పుడు ప్రెగ్నెంట్.
కనీసం అవి సామాన్ పనికి వస్తుంది కదా, సామాన్ కోసం అన్న దండలాడుతున్నాం కదా.
ఒక ప్రెగ్నెంట్.